Friends, welcome to my channel. రుద్రాణి చేసిన కుట్రతో పుట్టింటికి వెళ్ళిపోయిన కావ్య, కావ్య కోసం బాధపడుతున్న రాజ్. నిజంగానే కావ్య పుట్టింటికి వెళ్ళిపోయిందా? ఇప్పుడు అందరూ కూడా తనని అభిమానిస్తున్నారు. కుటుంబంలో ఏ కష్టం వచ్చినా కావ్య తీరుస్తుందన్న భరోసా అందరికీ ఉంది. మరి అలాంటప్పుడు రుద్రాణి ఏం కుట్ర చేస్తే కావ్య పుట్టింటికి వెళ్ళిపోయింది? నేను బ్రతికుండంగా పుట్టింటికి నా భర్తని వదిలి వెళ్ళనని చెప్పిన కావ్య ఎందుకు వెళ్ళింది? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. కళ్యాణ్ అయితే తన పెళ్లి ఫోటోలను, అనామిక ఫోటోలను అన్నీ కూడా తీసుకువచ్చి బయట పెట్రోల్ పోసి కాల్చేస్తూ ఉంటాడు. నీ మీద నేను ఎంతో ప్రేమని పెంచుకున్నాను, నువ్వంటే ఎంతో ప్రాణంగా చూసుకోవాలనుకున్నాను. కానీ నువ్వు నా కుటుంబానికి నాకు చేసిన ద్రోహం ఈ జన్మలో మర్చిపోలేను. నా కుటుంబానికి నేను తరతరాలుగా పెంచుకుంటూ వస్తున్న కుటుంబ గౌరవానికి నేను నిన్ను చేసుకొని మచ్చ తీసుకొచ్చాను. ఎప్పటికీ కూడా నిన్ను మర్చిపోలేను అనామిక, నిన్ను ఒక శత్రువులాగే నేను చూస్తాను అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఇక కళ్యాణ్ అలా అనేసి ఫోటోలు కాలుస్తూ ఉండగా అక్కడికి కావ్య అయితే వస్తుంది. ఇక కావ్య కళ్యాణ్ ఫోటోలు అన్నీ కూడా కాల్చుతూ ఉంటే అవి చూసి దగ్గరికి వస్తుంది. దగ్గరికి వచ్చి కవిగారు ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతూ ఉంటుంది. వదిన, దాని జ్ఞాపకాలు ఇంట్లో ఏవి కూడా ఉండకూడదు, అందుకని దాని ఫోటోలని, నా పెళ్లి ఫోటోలు మొత్తం కూడా కాల్చేస్తున్నాను వదిన. గదిలోకి వెళ్తుంటే అదే నాకు గుర్తుకొస్తుంది, అందుకని గదిలో కూడా దాని జ్ఞాపకాలు ఏమీ ఉండకూడదని కాల్చేస్తున్నాను అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుడు ఇక కావ్య చెప్తూ ఉంటుంది, జీవితంలో కొన్ని కొన్ని ఇలాగే జరుగుతూ ఉంటాయి, మన తలరాతలో ఏముంటే అదే జరుగుతుంది కవిగారు, మీరు బాధపడకండి. అయినా అన్యాయం ఎప్పటికీ కూడా గెలవదు, న్యాయమే గెలుస్తుంది. చివరి వరకు మనకెన్నో అవమానాలు ఎదురయ్యాయి, సాక్ష్యాలు ఎలా తీసుకురావాలని చాలా మదన పడిపోయాము, కానీ సాక్ష్యాలు దొరికాయా లేదా, అలాగే మనకి న్యాయం జరుగుతుంది. కొన్నిసార్లు ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవాలి. జీవితం అలాగ సాగిపోతూ ఉంటే ఏముంటుంది చెప్పండి. ఇలా జీవితంలో కష్టాలు సుఖాలు అన్నీ కూడా గుర్తు చేస్తూనే ఉంటాడు భగవంతుడు. ఆనందం పడేలోపు తర్వాత విచారించడానికి సమస్యని తీసుకొస్తాడు. ఎందుకంటే అందరూ కూడా ఆనందంగా ఉంటే దేవుణ్ణే మర్చిపోతారు కాబట్టి అని అంటూ ఉంటుంది కావ్య అయితే. సరిగ్గా చెప్పావు కావ్య అని అక్కడికి వస్తుంది అపర్ణ. చూడు కళ్యాణ్, నువ్వు ఇంకా కళ్యాణ్ అనామిక గురించి మర్చిపో. ఇక అనామిక గురించి మర్చిపోయి నువ్వు మాత్రం దిగులు పడకు, అలాంటిది మన ఇంటి కోడలుగా లేకపోవడమే మన అదృష్టం అనుకోవాలి అని అపర్ణ అంటూ ఉంటుంది. ఇదంతా జరుగుతూ ఉండగా ఇక ధాన్యలక్ష్మి కళ్యాణ్ని వెతుక్కుంటూ అక్కడికి వస్తుంది. ఏం జరుగుతుంది కళ్యాణ్, ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి అయితే. నా జీవితంలో పట్టిన శనిని వదిలించుకుంటున్నాను, శనిని పెట్రోల్ పోసి తగలపెట్టేస్తున్నానమ్మా అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుడే ఇక అనామిక ఉన్న ఫోటోలన్నీ కూడా చూస్తుంది ధాన్యలక్ష్మి. నీ జీవితంలో నేను ఎంత తప్పు చేశానో నాకు ఇప్పుడే అర్థమైంది కళ్యాణ్ అని ధాన్యలక్ష్మి కళ్యాణ్ని పట్టుకొని బాధపడుతూ ఉంటుంది. కావ్య గనుక లేకపోయి ఉంటే నువ్వు ఇప్పుడు జైలు శిక్ష అనుభవిస్తూ ఉండేవాడివి. కావ్య సరైన సమయానికి తెలివిగా ఆలోచించి తను వీడియో చూపించింది కాబట్టి ఆ అనామికకి తిక్క కుదిరి జైలు శిక్ష అనుభవిస్తుంది. లేకపోతే నువ్వు జైల్లో ఉండేవాడివి, ఇక్కడ మేము ప్రాణాలతో ఉండేవాళ్ళం కాదు అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. చిన్నత్తయ్య ఎందుకు అలా మాట్లాడుతున్నారు, సమస్య తీరిపోయింది కదా అని అంటూ ఉంటే, సమస్య ఎక్కడ తీరింది కావ్య, 15 రోజుల తర్వాత ఫ్యామిలీ కోర్టులో విడాకులకి వెళ్ళాలి, తర్వాత అది మళ్ళీ ఎటువంటి చిత్రాలు చేస్తుందో అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. చూడండి చిన్నత్తయ్య, ఇక అనామిక ఏం చేసినా ఎవ్వరూ కూడా నమ్మరు. మీరే చూశారు కదా మహిళా మండలి వాళ్ళు ఎలా మాట్లాడారో అనామిక గురించి, కాబట్టి మీరేమీ దిగులు పడకండి అని అంటూ ఉంటుంది కావ్య అయితే. అప్పుడు ఇక ధాన్యలక్ష్మి, నిన్ను ఎన్నో మాటలన్నాను, ఎంతో అవమానించాను, ఏవి కూడా మనసులో పెట్టుకోకుండా ఈరోజు నా కొడుకు కోసం నువ్వు తెగించి సాక్ష్యాన్ని తీసుకొచ్చావు. నీలాంటి గొప్ప కోడల్ని నమ్మకుండా నిన్ను అపార్థం చేసుకొని అలాంటి గౌరవ మర్యాదలు లేని కోడల్ని నెత్తిన పెట్టుకున్నందుకు నాకు ఆ భగవంతుడు బాగా శిక్ష విధించాడు అని బాధపడుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి అయితే. ఇక తరువాత అపర్ణ అయితే, చూడు ధాన్యలక్ష్మి, మనం కలిసికట్టుగా ఉన్నంతసేపు మనల్ని ముట్టుకోవాలంటేనే భయం కలిగేలా అంతా కలిసికట్టుగా ఉండాలి. మనం విడివిడిగా ఉంటే మనల్ని రెచ్చగొట్టే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. నా గురించి నీ దగ్గర చెప్పినా, నీకు గురించి నా దగ్గర చెప్పినా ఒకే ఒక్క మాట మాత్రం మనం మాట్లాడాలి. మాకు గురించి మాకు తెలుసు, మధ్యలో సలహాలు ఇవ్వకుండాని కొట్టొచ్చినట్టు చెప్తే ఇంకోసారి మనల్ని విడదీయడానికి, మన ఇద్దరి మధ్య అపార్థాలు తొలగించడానికి ఎవ్వరు కూడా వచ్చి సాహసం చెయ్యరు అని అంటూ ఉంటుంది. అయితే ఇలా అపర్ణ అనంగాల్నే అప్పుడే ధాన్యలక్ష్మి అపర్ణను పట్టుకొని ఇక ఏడుస్తూ ఉంటుంది. జైల్లో అనామిక అయితే కావ్య సాక్ష్యాలు తీసుకురావడం అన్నీ కూడా మళ్ళీ కోర్టులో విషయాలు గుర్తు చేసుకొని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడు ఇక అనామిక పేరెంట్స్ అయితే అక్కడికి వెళ్తారు. నువ్వు చేసిన తొందరపాటు పనికి ఎలాంటి శిక్ష అనుభవిస్తున్నావో చూడు. అప్పటికి మేము చెప్తూనే ఉన్నాము, వాళ్ళు పెద్దింటి వాళ్ళు, వాళ్ళతో నువ్వు అసలు కూడా పెట్టుకోవద్దని అంటూ ఉంటే నువ్వు మాత్రం ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు. ఇప్పుడు నువ్వు జైలు శిక్ష అనుభవిస్తున్నావు, నిన్ను ఇలా చూస్తుంటే మా కడుపు తరుక్కుపోతుంది అని అంటూ ఉంటుంది అనామిక తల్లి అయితే. అప్పుడు ఇక అనామిక అయితే, ఇదంతా కూడా మీ వల్లే వచ్చింది, అప్పుల పాలు చేసుకొని నన్ను ఆ ఇంటికి కోడలుగా పంపించారు. మీరు అప్పులు చెయ్యకపోయుంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. అందరి ముందు నన్ను అవమానించి వాళ్ళు జీవితంలో ఏదో గెలిచేశామని సాధించామని వాళ్ళు కూడా ఎంతగానో గర్వపడుతున్నారు కదా. 15 రోజుల్లో మళ్ళీ నేను తిరిగి వస్తాను. నన్ను చూసి ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే నవ్వారో వాళ్ళని నా కాళ్ళ దగ్గరికి తెచ్చుకుంటాను అని అంటూ ఉంటుంది అనామిక అయితే. ఇంత జరిగినా కూడా నీకు ఇక బుద్ధి రాలేదా అని తిడుతూ ఉంటుంది అనామిక తల్లి. ఇక చాలు, గొడవలు చాలు, తర్వాత జీవితం ఎలా గడపాలో చూడొచ్చు, అంతే తప్ప నువ్వు మాత్రం ఇంకా వాళ్ళ కుటుంబం జోలికి వెళ్ళొద్దు అని అంటూ ఉంటుంది. కావాల్సుంటే కళ్యాణ్తో కలిసి కాపురం చేయడానికి మేము వాళ్ళ కాళ్ళు పట్టుకోమన్నా పట్టుకుంటాము అని అంటూ ఉండగా, కళ్యాణ్తో కాపురం చేయడమా, అది జరగని పని. ఫ్యామిలీ కోర్టులో ఎలా నటించాలో, ఎలా నటించి వాళ్ళ ఆస్తిని భరణం కింద ఎలా కొట్టేయాలో అది ఆలోచిస్తాను. ఈ 15 రోజులు కూడా వాళ్ళ గురించి ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి అప్పుడు ఫ్యామిలీ కోర్టులో కుటుంబం మొత్తానికి చుక్కలు చూపిస్తాను అని జైలు శిక్ష అనుభవిస్తూ ఉన్నా కూడా అనామిక అయితే కళ్యాణ్ మీద, తన కుటుంబం మీద అలా కోపంతో రగిలిపోతూనే ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక అప్పు అయితే కోర్టులో జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే కనకం అయితే అప్పు దగ్గరికి వచ్చి, ఏంటే అప్పు, ఇంకా కోర్టులో జరిగిందే గుర్తు చేసుకుంటూ ఉన్నావా అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, అసలు కవి ఎంత మంచివాడు, ఎంత గొప్పవాడు, దుగ్గిరాల కుటుంబం ఎంత గొప్పది, అలాంటిది ఆ ఇంటి గురించి తను అంతలా మాట్లాడి దూషించిందంటే వాళ్ళు తలంచుకొని ఎంత బాధపడ్డారో ఆ బాధని చూస్తూ నేను కూడా చాలా బాధపడ్డాను అని అంటూ ఉంటుంది అప్పు అయితే. అప్పుడే ఇక కనకమైతే, చూడప్పు, నువ్వు పోలీస్ ఆఫీసర్గా అవ్వాలన్నది నీ కల, ఎలాగో కోచింగ్ తీసుకోవడానికి వెళ్ళిపోతున్నావు కాబట్టి ఆ కోచింగ్ కోసం వెళ్ళినప్పుడు నువ్వు ఇంకా వాళ్ళ గురించి ఆలోచించుకో, వాళ్ళ కుటుంబం గురించి ఆలోచించడానికి ఆల్రెడీ కావ్య ఉంది కదా, అది చూసుకుంటుంది, తన అత్తగారింటి గురించి అది మొత్తం చూసుకుంటుంది. ఇప్పుడు కావ్య జీవితం ఎంతో బాగుంది, అల్లుడు గారు మనసు మారింది, కావ్యని ఆ ఇంట్లో అపర్ణ వదిన కోడలుగా ఒప్పుకున్నారు. ఏ కోడల్ని ఒప్పుకోలేదో ఇప్పుడు వరకు కావ్య చాలా బాధపడుతూ ఉండేది. కనీసం తనని ఇంట్లో ఒక కుటుంబ సభ్యురాలుగా కూడా చూడడం లేదని చాలా కుమిలిపోతూ ఉండేది. ఇప్పుడు ఆ బాధ లేదు అని అంటూ ఉంటుంది కనకమైతే. ఇక అక్కలిద్దరి కాపురంలో ఎటువంటి కలహాలు రాకుండా ఉండాలంటే నువ్వు పూర్తిగా కళ్యాణ్ని చూడడం కానీ, తనతో మాట్లాడడం కానీ, బయట తనని కలుస్తాం కానీ ఆపేయాలి. అప్పుడే మీ ఇద్దరు అక్కల కాపురాలు సంతోషంగా ఉంటాయి. మేము కూడా గుండెల మీద చెయ్యి వేసుకొని పడుకుంటాము అని అంటూ ఉంటుంది కనకమైతే. ఇక కనకం అన్న మాటకి అప్పు అయితే, అమ్మ ఇప్పుడు వరకు నేను అక్క వాళ్ళ జీవితంలో ఎటువంటి కలహాల్ని సృష్టించలేదు, ఇప్పుడు కూడా సృష్టించను అని అంటూ ఉంటుంది. అప్పు అయితే నేను కోచింగ్కి వెళ్ళిపోతానమ్మా, ఇక వారం రోజుల్లో నాకు కోచింగ్ టైం వస్తుంది, అప్పుడు వెళ్ళిపోతాను అని అప్పు చెప్పంగానే నా కూతురు బంగారం అంటూ కనకమైతే అనుకుంటూ ఉంటుంది. ఇదంతా జరుగుతూ ఉండగానే రాహుల్ అయితే రుద్రాణితో చెప్తూ ఉంటాడు. ఏంటి మమ్మీ ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు రేలా ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటుంది రుద్రాణి. రాజు కావ్య ఇద్దరూ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇక రాజు కావ్య ఆఫీస్కి వెళ్ళారంటే ఏముంది, అక్కడ ఉన్న పెండింగ్ ప్రోడక్ట్లు అన్నీ కూడా ఫినిష్ చేసే వరకు వదిలిపెట్టారు. ఈ లోపు నేను తీసుకువచ్చిన నకిలీ బంగారం గురించి బయటపడిందా ఇక మన పని అయిపోయినట్టే. అందుకని నువ్వు ఒక పని చెయ్యాలి, ఇప్పుడు ఎవరొకరిని తీసుకువచ్చి ముందు ఆ కావ్యని ఫినిష్ చెయ్యాలి అని రాహుల్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రుద్రాణి అయితే, చూడు రాహుల్, ప్రతిసారి చంపేస్తాను నరికేస్తాను ఇవి తప్ప నీకేవి ఆలోచనలు రావా అని అనగానే, అదేంటి మమ్మీ నువ్వేనా అలా మాట్లాడేది, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, మన కుటుంబాన్ని మనల్ని ఎంత అవమానించారో నువ్వు మర్చిపోయావా అని అంటూ ఉంటాడు రాహుల్ అయితే. కానీ కావ్య మామూలు వ్యక్తి కాదు రాహుల్, తనతో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎంత కష్టమైన సమస్యనైనా తను ఇట్టే తీర్చేస్తుంది అని అంటూ ఉంటుంది రుద్రాణి అయితే. అప్పుడు ఇక అక్కడికి కావ్య అయితే వస్తుంది. ఏంటి ఇంట్లో జరుగుతున్న పరిస్థితిలో ఇంట్లో వాళ్ళ ముఖాల్లో చిరునవ్వు చూసి ఓర్చుకోలేకపోతున్నావా అంటుంది స్వప్న అయితే. ఇక స్వప్న రాహుల్ రుద్రాణి స్వప్నని చూసి షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడు ఇక రుద్రాణి అయితే, మా మాటలు చాటుగా వింటున్నావా నువ్వు అని అడుగుతూ ఉంటుంది రుద్రాణి. చాటుగా కాదత్తయ్య, ధైర్యంగా నిలబడే వింటున్నాను. మీరు అనుకున్నవేమీ కూడా జరగట్లేదని మీరు చాలా ఇబ్బంది పడిపోతున్నట్టున్నారు అని అంటూ ఉంటుంది స్వప్న. ఏ స్వప్న, నీ విషయంలోనే మేము జోక్యం చేసుకోవడం లేదు, మా విషయంలో ఎందుకు జోక్యం చేసుకుంటున్నావు అని అడుగుతూ ఉంటుంది రుద్రాణి అయితే. జోక్యం చేసుకోవడం కాదత్తయ్య, ఈసారి మాత్రం ఈ ఇంటిని నాశనం చెయ్యాలని మీరేదైనా ప్లాన్ చేస్తే మాత్రం జీవితంలో ఈ ఇంటి గడప తొక్కకుండా చేస్తాను అని అంటూ ఉంటుంది స్వప్న అయితే. ఏంటే మా మమ్మీని బెదిరిస్తున్నావేంటి అని అంటూ ఉంటాడు రాహుల్ అయితే. మీ మమ్మీని ఏంటి, నిన్ను కూడా అలాగే బయటికి గెంటిస్తాను, అది కూడా రాజు చేతే అని అంటూ ఉంటుంది స్వప్న. అప్పుడు ఇక రాహుల్ అయితే ఇంకా నీకు రాజు మీద మోజు పోయినట్టు లేదో అందుకే అలా మాట్లాడుతున్నావు అని అనగానే వచ్చి కావ్య అయితే రాహుల్ చంప పగలగొడుతుంది. భార్యని పట్టుకొని ఆ మాటలు మాట్లాడడానికి నీకు సిగ్గులేదు? ఏ రోజైనా నువ్వు భార్యని ప్రేమగా చూసావా? ప్రేమగా భోజనం పెట్టావా? కడుపుతో ఉంది కదా అని నీకు ఇష్టమైనవి ఏంటని తీసుకొచ్చి పెట్టావా? నువ్వొక చేతగాని వాడివి, నీకు ఒక చేతగాని తల్లి అని అంటూ కావ్య అయితే రెచ్చిపోతుంది. రుద్రాని రాహుల్ మీద పెళ్ళం మీద చేయి చేసుకోవడం పెద్ద గొప్ప అనుకుంటున్నావా? లేకపోతే మీ అమ్మ చేసే కుట్రలు కుతంత్రాలకి వెనకుండి హింసలు చేయడానికి కుట్రలు పన్నడం గొప్ప అనుకుంటున్నావా? అది గొప్ప కాదు. మీరు మూట కొట్టుకుంటున్న పాపం ఏదో రోజు ఆ పాపం అగ్నిలా మిమ్మల్ని దహించేస్తుంది అని అంటూ ఉంటుంది కావ్య అయితే. ఇన్ని రోజులు ఇంట్లో జరుగుతున్న గొడవలకి కారణం మీరే అని తెలుసు, కానీ ఎందుకు చెప్పడం లేదో తెలుసా? ఇన్ని రోజులు దుగ్గిరాల ఇంటి ఆడబొడుచుగా ఈ ఇంట్లో హోదాని పొందిన నువ్వు సడన్గా రోడ్డు మీదకు వెళ్ళి అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతే ఆత్మహత్య చేసుకుంటావేమో అని భయమేసి ఇలాగన్నా కరుణించి నిన్ను ఉండనిచ్చాను ఇంట్లో. లేకపోతే ఆ రోజు నువ్వు చిత్రని తీసుకువచ్చి మా ఆయనకి ఇచ్చి పెళ్లి చెయ్యాలని నాటకమాడిన సంగతి కూడా నేను మా వాళ్ళకి చెప్పేసేదాన్ని అని అంటూ ఉంటుంది కావ్య అయితే. ఇక మీద నుంచైనా ముందు నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇంటిని నాశనం చేయడానికి కాకుండా నీ కొడుకుని ఎలా సముద్రుడిని చెయ్యాలో అది ఆలోచించుకో. అంతే తప్ప ఒకరి ఇల్లు నాశనం చేద్దామంటే చివరికి నువ్వే నాశనం అయిపోతావు అని కావ్య అయితే స్వప్న తీసుకొని వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ వెనక్కి తిరుగుతుంది. మీ వల్ల స్వప్నకి కానీ స్వప్నక్క కడుపులో ఉన్న బిడ్డకి కానీ ఏదన్నా హాని కలిగితే మాత్రం మిమ్మల్ని అస్సలు కూడా క్షమించను, క్షమించడం కాదు బ్రతకనివ్వను అని కావ్య చెప్పేసి వెళ్ళిపోతుంది. మొన్నట్లాగా కుక్కిన పేనులాగా పడుండే ఈ అక్కా చెల్లెల్లో సడన్గా ఇంట్లో వాళ్ళందరూ సపోర్ట్ చేసేసరికి వీళ్ళకి ఎలా కొమ్ములు వచ్చాయో చూడు మమ్మీ అని అంటూ ఉంటే ఆ కొమ్ములను ఎలా వంచాలో నాకు తెలుసు అని అంటూ ఉంటుంది రుద్రాణి. ఇదంతా జరుగుతూ ఉండంగానే 15 రోజులు గడిచిన తర్వాత అనామిక అయితే జైలు నుంచి బయటికి వస్తుంది. జైలు నుంచి బయటికి వచ్చిన అనామిక అప్పునైతే కిడ్నాప్ చేయిస్తుంది. ఇక అప్పుని కిడ్నాప్ చేయించి వెంటనే కళ్యాణ్కి కాల్ చేస్తుంది. నువ్వు ప్రేమించిన నువ్వు ఎంతగానో అభిమానించిన నీ ఫ్రెండు అప్పు నా దగ్గరే ఉంది అని అంటూ ఉంటుంది అనామిక అయితే. అనామిక, నువ్వు తనని ఏమీ చెయ్యొద్దు, ఏమన్నా చేశావంటే నా చేతుల్లో నీ చావు సద్యం అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుడే ఇక నేనేమీ చెయ్యను, ఇక్కడ కొంతమంది రౌడీల్ని కాపలా పెట్టాను, ఆ రౌడీలు ఏం చేస్తారో తెలీదు అనామికని అప్పుని అని అంటూ ఉంటుంది అనామిక. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే ఎక్కడి నుంచి ఆ ఫోన్ చేసిందో సిగ్నల్ ద్వారా అప్పు దగ్గరికైతే వెళ్తాడో. వెళ్ళిన తర్వాత ఇక రౌడీలు అయితే అప్పుని బలవంతం చెయ్యబోతూ ఉంటారు. అప్పుడే వెళ్ళిన కళ్యాణ్ రౌడీలని చితకబాది అప్పునైతే కాపాడుతాడు. అలా కాపాడి బయటికి తీసుకువచ్చేసరికి, ఏంటి సార్ మీరేమో అసలు ఈ అమ్మాయికి నాకు సంబంధం లేదంటారు, ఈ అమ్మాయి ఏమో చూస్తే ప్రతిసారి మీతోనే ఉంటుంది, అసలు తన బట్టలేంటి అలా చిరిగిపోయినాయి, తనని ఎవరైనా రేప్ చేశారా అంటూ మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇదంతా తెలుసుకొని రుద్రాని ప్లానే కాబట్టి కావ్య అయితే అక్కడికి వస్తుంది. కావ్య వచ్చి అసలు మీరు ఏం చూసి అలా అడుగుతున్నారు, మీకు అసలు బుద్ధుందా అని కావ్య అయితే వాళ్ళని అడుగుతూ ఉంటుంది. అలా అడుగుతూ ఉన్నప్పుడే ఇంతలో కనకం కూడా అక్కడికి వచ్చి ఇక దీనికి పెళ్ళి ఎలా అవుతుంది, దీన్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు కావ్య అంటూ బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతూ ఉన్నప్పుడే పక్కనే ఉన్న గుడిలోకి వెళ్ళి అమ్మవారి మెడలో పసుపు కొమ్ము తాడు తీసుకువచ్చి కళ్యాణ్ అయితే అప్పు మెడలో కట్టేస్తాడు. ఇదంతా కూడా లైవ్ అంతా టీవీలో వస్తూ ఉంటుంది. ఇక ఇది తెలుసుకున్న రుద్రాణి అయితే వెంటనే టీవీ ఆన్ చేస్తుంది. చూడండి మీ కోడలు ఎంత కుట్ర చేసిందో, ఎంత పన్నాగం పన్నిందో, వాళ్ళ అమ్మ తను ఇద్దరూ కలిపి మన కళ్యాణ్ చేత అప్పు మెడలో తాళి కట్టించేస్తున్నారు అని అంటూ ఉంటుంది రుద్రాణి. అది చూసి మొత్తం దుగ్గిరాల కుటుంబం షాక్ అయిపోతూ ఉంటారు. ఇక కావ్య ఇలా చేస్తుందని అసలు అనుకోలేదక్క అని అపర్ణతో అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. నువ్వేంటి నేనే అనుకోలేదు అని అనగానే అప్పుడే ఇక రాజైతే ఆఫీస్ నుంచి పూలు హల్వా అన్నీ కూడా కావ్య కోసం తీసుకొస్తూ ఉంటాడు. అప్పుడే అందరూ కూడా దిగులుగా ఉండడం చూసిన రాజైతే ఏం జరిగింది, ఎందుకు మీరందరూ అలా దిగులుగా ఉన్నారో చెప్పండి అని అడుగుతూ ఉంటే అప్పుడే వీడియోని చూపిస్తూ ఉంటుంది ధాన్యలక్ష్మి. వీడియోని చూపించగానే ధాన్యలక్ష్మికి ఒక్కసారి రాజైతే షాక్ అయిపోతూ ఉంటాడు. చూసావా తను ఎంత పని చేసిందో, ఎంత నిర్వాకం చేసిందో అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. అయితే ఇదంతా కూడా ఈ కావ్య కుట్ర చేసిందేమో అనిపిస్తుంది, చివరికి తన చెల్లెల్ని దుగ్గిరాల ఇంటి కోడల్ని చేసింది అని అంటూ ఉంటే అసలు తను ఈ పని చేసేటప్పుడు నాకు ఒక్క మాట కూడా ఎందుకు చెప్పలేదని రాజుకి కోపం వస్తుంది. వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి ఇంట్లోకి తీసుకొస్తూ ఉంటుంది కావ్య అయితే. ఎవరిని అడిగి నువ్వు ఆ మెడలో దానికి కళ్యాణ్ చేత తాళి కట్టించావు అని ధాన్యలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అది కాదత్తయ్య అని అంటూ ఉండగానే, నాకు తెలుసు నువ్వు ఇలాంటి పనులే చేస్తావు, కడికిని చెల్లెల్ని ఇంటి కోడలుగా చేసేసి నా కొడుకు జీవితాన్ని నాశనం చేశావు అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి అయితే. అప్పుడే అది నేను చెప్పేది వినండి, నేనేమి కావాలని చెయ్యలేదు అని రాజుతో అంటూ ఉంటుంది. చేసే ముందు నాకొక్క మాట కూడా చెప్పాలని నీకు అనిపించలేదా కళావతి అని రాజు అంటాడు. సీతారామయ్య అలాగే ఇందిరాదేవి ఇద్దరు అలాగే నుంచొని ఉంటారు. తాతగారు ఇప్పుడు నేను చేసింది ఏమన్నా తప్ప అని అడుగు ఉంటుంది కావ్య అయితే. అప్పుడే ఇక నువ్వు చేసింది తప్పేనమ్మా, ఈ దుగ్గిరాల ఇంటికి ఒక పేరు ప్రతిష్టలున్నాయి, కానీ నువ్వు ఈరోజు వాటిని బేతారు చెయ్యలేదు. ప్రతిసారి నువ్వు నా కుటుంబాన్ని రక్షిస్తున్నావు, కాదనడం లేదు. కానీ నీ చెల్లెలు అప్పుని ఎందుకమ్మా నువ్వు కళ్యాణ్కిచ్చి పెళ్లి చేశావు, ఎందుకు ఇంట్లో అన్ని గొడవలు జరగడానికా అని అంటూ ఉంటాడు సీతారామయ్య అయితే. ఇంకా దాంతో ఎందుకు మాట్లాడుతున్నారు కావ్య, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో, చెప్పా పెట్టకుండా నాకు నువ్వు ఇలాంటి చేస్తావని అసలు కూడా ఊహించలేదు, అందుకని ఇక మీద ఇలాంటివి జరగకూడదంటే నువ్వు మాత్రం ఈ ఇంట్లో ఉండకూడదు, వెంటనే ఇంట్లో నుంచి వెళ్ళిపో అని రాజైతే ఊహించని నిర్ణయం తీసుకుంటాడు. ఎవరు కూడా ఏమీ మాట్లాడుకోలేకపోయేసరికి కావ్య అయితే ఇక నిజంగానే వీళ్ళందరికీ తన మీద కోపం వచ్చిందని భయపడుతూనే తనైతే పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఈరోజు నేను ఓడిపోయి నా పుట్టింటికి వెళ్ళడం లేదో, నేనేంటో నేను నిరూపించుకుంటాను అని అంటూ ఉంటుంది కావ్య అయితే. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.